ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వాహనదారులకు బిగ్ అలర్ట్, డ్రైవింగ్ లైసెన్స్ లో కొత్త రూల్స్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ప్రస్తుతం దేశంలో వాహనాలు నడపాలనుకుంటే ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాల్సిందే. అయితే ఈ లైసెన్స్ పొందాలంటే జిల్లా కేంద్ర, రెవెన్యూ డివిజన్ ప్రాంతాల్లో ఆర్టీఓ కార్యాలయం మాత్రమే ఈ లైసెన్స్ అయితే పొందాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ ప్రక్రియ కాస్త ఇబ్బందులు గురి చేస్తుండటంతో కేంద్ర ప్రభుత్వం ఇటీవల సరికొత్త రూల్ను అయితే తీసుకొచ్చింది. ఇక నుంచి ప్రభుత్వం ద్వారా గుర్తింపు పొందిన ప్రైవేట్ సంస్థల్లోనూ డ్రైవింగ్ లైసెన్స్ను జారీ చేసే విధంగా చట్టాలుగా మార్చిందనమాట. ఈ కొత్త రూల్స్ జూన్ 1 నుంచి అమల్లోకి అయితే రానున్నాయి. కాగా రూల్స్ ప్రకారం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా గుర్తింపు పొందినటువంటి ప్రభుత్వం నిర్దేశించిన అన్ని సదుపాయాలు ప్రైవేట్ సంస్థలు డ్రైవింగ్ టెస్ట్ నిర్వహించి సర్టిఫికెట్ ఇవ్వచ్చు. అలాగే ఫోర్ వీలర్ అంతకంటే ఎక్కువ లైసెన్స్ టెస్ట్ నిర్వహించాలంటే ప్రైవేట్ డ్రైవింగ్ సెంటర్ కనీసం 3 ఎకరాల స్థలం, ట్రైనర్కు హై స్కూల్ విద్య, డ్రైవింగ్లోనూ 5 ఏళ్ల అనుభవం ఖచ్చితంగా ఉండాలి. కాగా ఈ రూల్స్ ప్రకారం లైట్ వెహికల్స్ 29 గంటలు, హెవీ వెహికల్స్ అయితే 39 గంటల శిక్షణ తప్పనిసరి అయితే ఇవ్వాలని, ఆ తర్వాతనే వారికి టెస్టుల ద్వారా లైసెన్స్ సర్టిఫికేట్ ఇవ్వాలని కేంద్రం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ప్రతిష్టాత్మకంగా కేంద్రం తీసుకున్న ఈ కొత్త నిర్ణయంతో దేశ ప్రజలకు ఏమాత్రం ఉపయోగకరంగా మారుతుందో తేలాలంటే మరి వేచి చూడాల్సిందే అంటున్నారు. మరి మొత్తానికి డ్రైవింగ్ లైసెన్స్లకు సంబంధించి కీలకంగా నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇవన్నీ కూడా జూన్ 1 నుంచి అమలు అయితే రాబోతున్నాయి.